ఎయిర్పోర్ట్ తరహాలో మారిన కరీంనగర్ రైల్వే స్టేషన్ను ప్రధాని మోడీ ప్రారంభించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎయిర్పోర్ట్ తరహాలో సరికొత్త హంగులతో సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకున్న కరీంనగర్ రైల్వే స్టేషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ తిరుపతి ట్రైన్ను ప్రతిరోజు లేదా వారంలో 4 రోజులు నడిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా కొత్త ట్రైన్లు ట్రిప్పులు పెంచుతామని కేంద్ర మంత్రి బండి సంజయ్ హామీ ఇచ్చారు. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ క్రింద 30 కోట్లతో 2023 ఆగస్టులో ప్రారంభించిన కరీంనగర్ రైల్వే స్టేషన్ రెనోవేషన్ పనులు శరవేగంగా సాగాయి. రైల్వే స్టేషన్ బయట లోపల ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలను కల్పించారు. 3 ప్లాట్ఫామ్లు, 2 లిఫ్ట్లు, మరో 2 ఎస్కలేటర్లు, విశాలమైన వెయిటింగ్ హాల్స్, డిజిటల్ డిస్ప్లేలు, సీసీ కెమెరాలు అందుబాటులోకి తెచ్చారు. ఆకట్టుకునే ఎలివేషన్తో ఎయిర్పోర్టు తరహాలో రైల్వే స్టేషన్ గ్రాండ్ లుక్ను సంతరించుకుంది. ప్రధానమంత్రిచే కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీలు అంజిరెడ్డి కొమరయ్య పాల్గొన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ పరోక్షంగా బీఆర్ఎస్ పై ఫైర్ అయ్యారు. గతంలో బీఆర్ఎస్ సహా కొంతమంది నాయకులు ప్రతిదానికి లేఖలు రాసి చేతులు దులుపుకున్నారే తప్ప చేసిందేమీ లేదన్నారు. ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంటే అదంతా మా వల్లే జరిగిందని ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు. మాటలు కాదు, బుల్లెట్ దిగిందా లేదా చూడాలని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఎవరి హయాంలో రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందాయో కరీంనగర్ రైల్వే స్టేషన్ ఆధునీకరణే నిదర్శనమన్నారు. అతి త్వరలోనే జమ్మికుంట రైల్వే స్టేషన్ను సైతం అమృత్ భారత్ పథకంలో చేర్చి ఆధునీకరిస్తామన్నారు. కరీంనగర్ నుండి హసన్పర్తి వరకు 61 కిలోమీటర్ల నూతన రైల్వే లైన్ నిర్మాణంపై సర్వే పూర్తి చేసి డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టు కూడా తయారు చేశామని తెలిపారు. నూతన లేన్ నిర్మాణానికి 1480 కోట్ల వ్యయం అవుతుందని డిపిఆర్లో పేర్కొన్నారని, దానిపై అతి త్వరలోనే కేంద్రం నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. కరీంనగర్ నుండి తిరుపతికి ప్రతిరోజు రైలు నడపాలని తనతో పాటు పొన్నం ప్రభాకర్ సైతం లేఖలు రాశారని, అయితే రద్దీ, సాంకేతిక కారణాల రీత్యా అది సాధ్యపడలేదన్నారు. వారానికి 2 సార్లు నడుస్తున్న ఈ రైలును వారానికి 4 సార్లు నడిచేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి బండి సంజయ్ హామీ ఇచ్చారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తాను ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్ రైల్వే స్టేషన్ను కొంత మార్పు చేశామని, ఆ తర్వాత స్టేషన్ను అధునాతన సౌకర్యాలతో రెనోవేషన్ చేయడం అభినందనీయమన్నారు. కరీంనగర్ తిరుపతి వీక్లీ 2 టైమ్స్ నడిచే ట్రైన్ను ప్రతిరోజు నడిచేలా ఏర్పాటు చేయాలని, వీలు కాకుంటే వారంలో 4 రోజులైనా నడిపించాలని కోరారు. కరీంనగర్ మీదుగా ముంబై షిరిడీకి ట్రైన్ వేయాలని విజ్ఞప్తి చేశారు.